నేను ఒక పుస్తకం చదివినప్పుడు భరత రాజ్యం, మన భరతుడు పాలించిన రాజ్యం కేవలం భారతదేశం మాత్రమే కాదని అందులో వివరణాత్మకంగా జియోగ్రఫికల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పబడింది. అది నిజమే అంటారా? అంటే ఇతర దేశాలను కూడా మనం పాలించామా? భరతుడు పాలించాడా?
నా పాయింట్ ఏంటంటే మొట్టమొదటగా ఈ భూమి హిందువులదే.
హ్మ్.
అర్థమైందా కాన్సెప్ట్? అంటే మొట్టమొదటగా ఈ భూమిని పరిపాలించిన వారు హిందూ రాజులే. వేరే మతాలేవి పుట్టనప్పుడు ఇక్కడ మొదటగా హిందువులే ఉన్నప్పుడు ఈ భూమండలాన్ని మొత్తం హిందువులే పాలించారు.
అన్నాడు.
mahabharatamలో భూమి పర్వం అని చెప్పి భీష్మ పర్వానికి ఉపపర్వం.
హ్మ్.
అందులో సంజయుడు ఈ ధృతరాష్ట్రుడికి చెబుతుంటాడు.
హ్మ్.
ధృతరాష్ట్రుడు అడుగుతాడు, నువ్వు భారత భూమి ఈ భూమి అని చెప్తుంటావు కదా, దాని గురించి నాకు కాస్త వివరణ ఇవ్వయ్యా అని సంజయుడిని అడిగితే సంజయుడు అప్పుడు వివరణ ఇస్తాడు.
హ్మ్.
అప్పుడు జియోగ్రాఫికల్గా ఆయన భూమి మీద ఉండేటువంటిది ఏంటి, సుదర్శన భూమి అంటే జంబూద్వీపం అని.
హ్మ్.
జంబూద్వీపం అంటే ఈరోజు భారతదేశం అని చెప్పలేం, ఫ్రమ్ టర్కీ టు సిరియా అలా చెప్పుకున్న ఇక్కడ నుంచి కంబోడియా వరకు ఇలా చాలా ప్లేసెస్ని తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి సిరియా తీసుకోవచ్చు, సిరియా నుంచి టర్కీ తీసుకోవచ్చు, పక్కనే ఆ టర్కీ నుంచి కంబోడియా తీసుకోవచ్చు, ఇటు పక్కల మన సౌత్ ఈస్ట్ ఏషియా దేశాల్లో ఉండేటువంటి వియత్నాం అని ఇంకా చాలా దేశాలు ఇవన్నీ తీసుకోవచ్చు.